నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆ రోజు ఇది చాలా ముందుదండి, ప్రార్థన పెట్టించాను కదా, ఆ తర్వాత తీసిన వీడియో అన్నమాట ఇది.
దా అన్నం తినేసి వెళ్దు కానీ.
నాకు పని ఉంది.
పావుతక్కువ 3 అయిపోయిందా?
ఇప్పుడు ఆయన వెళ్ళాడు, సామాన్లు వెళ్ళాడు, వచ్చేటాడు. మనం భోజనం కూర్చుని మీరు తినేయండి.
అలా అంటే ఎలా బా?
మీరు తినేయండి, నేను తర్వాత తింటాను.
బిర్యానీ చేశారు కదా, అందరం కలిసి తిన్నారు. దా.
ఆ తర్వాత తింటాను నేను. ఇప్పుడు తినను,
కూర్చుంటారు లాగానే ఒక 5 నిమిషాలు.
నా కడుపులో నొప్పిగా ఉంది, నేను తిన్నాను చాలా. నేను తర్వాత తింటాను, మీరు తిని. సామాన్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు.
కూర్చుంటాడులే బావ ఒక 5 నిమిషాలు. ఎంతసేపు తింటావు నువ్వు?
లేదంటే కాకినాడ పొమ్మని చెప్పాలి, మనకెందుకు?
దా.
నేను తిన్నాను చెప్పినప్పుడు వినాలా, నన్ను ఇసుకించకూడదు.
చూసారా అంకుల్ గారిని ఎంత బతిలాడినా అలాగే చేస్తారు. కొంచెం ఇప్పుడు అన్నం తినడానికి ఎంత బతిలాడించుకుంటారంటే ఇంకా అలాగే ఉంటుందిలేండి. ఒక్కొక్కసారి గొడవ కూడా పడిపోతాము. అది కూడా ఎప్పుడన్నా పడ్డప్పుడు చూపిస్తానులేండి. అయితే ఇంకా స్వాతి వాళ్ళు వెళ్ళిపోతామన్నా అంటే వెళ్ళిపోతాం అంటున్నారు. పండగకి వచ్చారు కదా, అందుకని బిర్యానీ చేయమని చెప్తే చేసింది దివ్య. చాలా బాగా చేసింది దివ్య చేసిందండి, ఇంకెవరో చేయలేదు. కానీ వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో చూడండి ఒకసారి. అయితే నవ్య డ్యూటీకి వెళ్ళిపోయింది. క్యారేజీ పంపిద్దామంటే నేను తీసుకెళ్ళిపోయానమ్మా బాక్సు, సాయంత్రం తింటానులే అని చెప్పేసి ఇంకా తనైతే క్యారేజ్ వద్దన్నది. ఇంకా ఇంకోండి ఇక్కడ వీళ్ళు మాట్లాడుకునే మాటలు చాలా చాలా సరదాగా ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి సరదాగా ఉంటుంది, కానీ ఒక్కోసారి మటుకు చాలా కోపం వస్తుందండి. చాలా తిట్టుకుంటారు, అప్పుడు మటుకు చాలా కోపం వస్తుందండి. ఇంకా అప్పుడు నేను వెళ్ళి ఎవరో ఒకరిని ఒకటి వేసేస్తేనే కానీ అందరూ సైలెంట్గా ఉంటారు అన్నమాట. ఇంకా అలా ఉంటుంది. ఇప్పుడు తగ్గించానులేండి, ఇంతకు ముందంటే వేసేసి దాన్ని ఒక్కొక్కరిని. కానీ ఇప్పుడు ఇంక మరి కొట్టి అంత పిల్లలు కాదు కదా అనేసి ఇప్పుడైతే కొట్టట్లేదు. కానీ నేను ఫారంలో ఉంటే నన్ను జైల్లో వేసేద్దరు అలా అనిపిస్తుంది ఒక్కోసారి. నా భయమే లేండి, అంకుల్ గారి భయం అసలు ఉండదు.
మీ ఆయన తినేసాడమ్మా? మరి వీడియో తీయలేకపోయావా?
వీడియో చూడాలి, మాకు గుర్తులేదమ్మా, చెప్పాలి కదా వీడియో తీయండి అమ్మా అని.
సరేలే, తినేసాడు కదా, సంతోషం. లేట్ అయిపోయింది, కంగారు పడుతుంది దివ్య. ముందు దానికి వేసేయచ్చు కదా కొద్దిగా అన్నం పిల్లికి. ఎలాగండి వేరే గిన్నెలు వేసి నేను వేసేస్తాను.
ఏం చెప్పాలా?
కొద్ది తినే బా.
చెప్తే ఏమంటే నాకు బాగోలేదు.
ఏ డాడీ?
జారిపోయింది, జారిపోయింది. దానికే కలుపుతున్నాను, జారిపోయింది.
నాన్న, నువ్వు ఎందుకు నాన్న లోన పంపించా?
డిసెంబర్లోనే.
మరి జనవరిలో వచ్చానా?
ఇప్పుడు ఏమైందే?
ఎప్పుడు వెళ్ళానమ్మా?
స్వాతి వెళ్ళిపోద్ది అంటండి, ఇంకా అందుకని ఇంకా.
దివ్య మా కోసం బిర్యానీ వండింది ఫ్రెండ్స్, తినేస్తున్నాం. ఇందులో నేను సగం పైగా పని చేసాను.
పడుకొని పందిలాగా లేగలేదు ఫ్రెండ్స్.
చికెన్ ఎవరు అడిగారమ్మా?
చికెన్ ఒక్కటే కడిగింది.
మసాలా ఎవరు ఆడారు? ఏ చాలా మసాలా నేనే ఆడింది. చెప్పు.
మిక్సీలో తిప్పావా?
తిప్పే, అది కూడా పని.
ఇలా ఉంటుందండి ఇలా గొడవ. మిక్సీ తిప్పడం కూడా మా స్వాతికి పనేనంటండి.
పనే. ఉందమ్మా.
రేపు వెళ్ళిపోతుంది అంటండి, ఉండమంటే ఉండట్లేదు.
అన్ని రోజులు ఎవరు ఉండరమ్మా, ఇన్ని రోజులు ఎవరు ఉంటారా? మా ఆయన మంచిగా కాబట్టి ఊరుకున్నాడు.
అబ్బా.
ఇంకేంటి ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా బిర్యానీ కావాలంటే దివ్యని పిలిపించుకుని వండించుకోండి, బాగుంటుంది.
నిజంగా చాలా బాగుంటున్నావురా. మిర్చిగా సాలం చేస్తుందండి, భలే టేస్ట్గా ఉంటుంది. నీకు ఎలా ఉంది ఝాన్సీ?
నేను చెప్పినట్టే వండి.
అబ్బా.
అవును, జాగ్రత్త చెప్పినట్టే ప్రతి స్టెప్ అత్త చెప్తేనే చేసేది.
అబ్బా.
నానేంటి ఎలా అయిపోయింది చూడవా?
వేసుకో.
నాన్నకు మోషన్స్ ఎందుకు అవుతున్నాయి?
ఎక్కువ ఎక్కువ నవ్వేయకండి, వాళ్ళు వేసేస్తారు.
చాలా రోజుల నుంచి జనవరి 1 నుంచే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అంటుంటే ఇంక సరే పండగ కూడా అయ్యాక వెళ్దు కానిలే అని కొన్ని రోజులు అన్నామండి. మాకేమో ఈ చిన్నపిల్లలు జైనాని తర్వాత ఈ పినిహాస్ గడు అలవాటు అయిపోయి కొంచెం అలాగా పంపించబుద్ధి అవ్వలేదు అంతే. ఇంకా తర్వాత ప్రార్థన ఉంది కదమ్మా అన్నయ్యది, అన్నయ్య ప్రార్థన కూడా అయిపోయాక వెళ్దు కానిలే అని చెప్పేసి ఆపేసాము. ఇంకా అలా జరిగిందండి. ఇప్పటికి ఇంకా ఆపాము అంటే కొద్దిగా
పక్కన సింహాచలం గారు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో కూడా చిన్న ఫంక్షన్ ఉంది, ఇంకా అది కూడా చూసుకొని వెళ్ళిపోదు కానిలే అని చెప్పేసి అన్నాము. మరి ఏమో మరి ఉంటారో ఉండరో తెలీదు. అయితే ఇంకా ఆ రోజు అన్నమాట ప్రేయర్ అయిపోయినా మరుసటి రోజు నుంచి వీడియోలు అండి ఇవన్నీని. ఇంకా తర్వాత అంటే నిన్న పెట్టిన వీడియో ఏమో నిన్నటిదే పెట్టాను, ప్రేయర్ది పెట్టాను కదా, తర్వాత ఇంక నిన్నటిదే పెట్టాను ఫుల్గా. ఇదైతే ఆ ముందు ఆ 4 రోజులు వీడియోలు పెట్టలేదు కదా అప్పుడు అన్నమాట. ఇంకా మంగళవారము తర్వాత రోజు మన చర్చిలోనే వీరలక్ష్మి అని అలా హస్బెండ్ చిన్న వయసులోనే చనిపోయాడండి. కాకపోతే కొంచెం ఇంకా జ్ఞాపకార్థ కూడిక కింద పెట్టుకుంది. ఇంకా అక్కడ ప్రేయర్కి అయితే వెళ్ళాము. ఇదేనండి ఇంకా పిల్లలకి చెప్పిన మాట వినరు, చిన్న వయసులోనే తాగుళ్ళు అవి నేర్చుకుంటారు. ఏదన్నా వచ్చే వరకు మనం చెప్పినా వాళ్ళు వినరండి, వచ్చాక ఇలాగైతే చాలామంది ఉన్నారండి. కాకపోతే ఇంక మరి ఏం చేయలేం కదా, మనం చెప్పినా చాలామందికి చెప్తానే ఉంటాను, కానీ వాళ్ళకి అప్పుడు కనపడదు ఆ లైఫ్, ఆ భార్య పిల్లలు ఏంటనేది, వాళ్ళ ఎంజాయ్మెంట్ తప్ప అలా ఉంటుంది. ఇంకా వాళ్ళ అమ్మమ్మ అయితే ఎంత ప్రేమగా చూసేదండి చిన్నప్పుడు, చాలా ప్రేమగా పెంచింది నిజంగా. ఆవిడ ఆ బాధతో బ్రతికి అలాగే ఇంకా ఆ మనవడికి పుట్టిన పిల్లల్ని చూసుకుంటూ ఇంకా పెద్ద ఆవిడ పాపం జీవిస్తుంది. ఇంకా ప్రేయర్కి వెళ్ళి
కలర్
ఆడికి నచ్చలేదా? ఆడికి నచ్చలేదా? ప్రేయర్కి వెళ్ళి వచ్చేసాక నవ్యాన్ని కూడా తీసుకొస్తారండి అంకుల్. ఇంక వచ్చేస్తే వాళ్ళు సరదా చూడండి. పిల్లలైతే మటుకు ఇంక నవ్య వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మటుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు. ఇంకా బుధవారం అండి ఇది, బుధవారం మామూలుగా సింహాచలం గారిని తీసుకొచ్చారు. ఇంకా అక్కడికి పలకరించడానికి వెళ్ళాము ఇంటికి, అంకులు నేను వెళ్ళాము. ఇంకా అక్కడ ప్రేయర్ చేసి అంకులు వచ్చారు. తర్వాత టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదని వీడియోలో విని పిల్లలకి చెప్తున్నానండి, టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదంట అమ్మ అని. అంకుల్ గారు ఆ మాట విని అదిగోండి ఆ బాక్స్లో వేస్తున్నారు. నాకు తెలియదు, ఒక వీడియోలో చూసి టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఏమేమి పెట్టకూడదు ఫ్రిడ్జ్లో అన్నది విని టమాటాలు అంటే ఫ్రిడ్జ్లో వేయకండి అమ్మ అని పిల్లలకి చెప్పానండి.
మీ అమ్మాయి ఏదో చెప్తుంది కదా నిన్న, టమాటాలు అందులో వేయకూడదు.
అందుకే వేయలేదా? అందుకే కింద వేస్తున్నావా?
ఏమో బావ, వీడియోలో చూసి చెప్పాను, టమాటాలు వేయకూడదు అంటున్నారు. లక్షవారం అండి, పప్పుచారు కాశారు. పప్పుచారు అంటే నాకు చాలా ఇష్టం. అంటే నీసు లేకుండా తిన్ను అంటాను కానీ తింటానండి. కాకపోతే కొంచెం ఒక ముద్ద ఎక్కువ తింటాను నీసు ఉంటే, లేదంటే కొంచెం తక్కువ తింటాను అంతే. <laughs> పప్పుచారు అంటే మటుకు చాలా ఇష్టం. అందులోకి పై తేట వేసుకొని తినడం అంటే ఇంకా ఇష్టం. కాకపోతే మరి పై తేట అంతా వేసుకున్నాం అనుకోండి, ఇంక పప్పుచారు బాగోదు కదా, అందుకని వేసుకోవట్లేదు. మరి అందరికీ సరిపోవాలి కదా. పలచగా పప్పుచారు అయితే నాకు చాలా ఇష్టం అండి. అయితే ఇంక ఉట్టి పప్పుచారుతో తినలేక నేను తింటానులే తింటానులే అంటుంటే ఝాన్సీ ఇంకా ఆమ్లెట్ వేసిందండి. ఇంకా ఆమ్లెట్ వేసాక ఇంకా మరి ఆగుతామా, ఇంకా అన్నం తినకుండా ఎలా ఉంటాం చెప్పండి. పప్పుచారు వేసుకొని, ఎక్కువ పప్పుచారు వేసుకొని అలాగే ఆమ్లెట్ నంచుకుంటూ తినేస్తే చాలా బాగుంటుంది కదండి. అన్నం కూడా ఎలా తినాలా అని చెప్తుందా ఆంటీ అనుకుంటున్నారా? అనుకోకండి. తర్వాత నిన్న వీడియోలో కొంచెం డల్నెస్ ఉందండి. అయితే సరిత అమ్మాయి నేను ఇచ్చానండి, వీడియోలో ఉంటుంది. ఆ అమ్మాయి గుర్తుపట్టిందండి, మామూలుగా వాయిస్ ఎందుకో డల్గా ఉందని. నిజంగా మా నాన్న గుర్తొచ్చాడండి. నా వాయిస్ ఎప్పుడు డల్గా ఉన్నా సరే ఫోన్ మాట్లాడినప్పుడు నా నాన్నతో మాట్లాడితే ఏమ్మా అలా ఉన్నావు, ఏమ్మా అలా ఉన్నావు అని 10 సార్లు అడిగేవాడు. ఏటోనండి నాకు దివ్య కూడా అలాగే, అంటే నా మనసులో ఏమైనా చిన్న ఫీలింగ్ ఉండి బాధ ఉన్నా సరే వెంటనే గుర్తుపట్టేసే వాళ్ళు ఉంటారు కదా అనిపిస్తుంది. అది ఊరికే తెలిసిపోద్దండి. బాగుంటే హ్యాపీగా ఉంటే చాలా హుషారుగా మాట్లాడతాను. ఎవరికి తెలియకుండా నాకు చిన్నది ఏదన్నా బాధ కలిగిందంటే మటుకు అది మాటల్లో హుషారు రాదు, చాలా డల్నెస్ అయిపోద్ది అనమాట. అయితే నేను వీడియో పెట్టాలి కదా అనేసి ఇంకా నిన్న జరిగింది పెట్టాను, కానీ వాయిస్ అయితే అంత స్పీడ్గా రాలేదు. అది గుర్తుపట్టింది ఆ అమ్మాయి, మా నాన్న గుర్తొచ్చాడు నాకు. చాలా thank you రా. తర్వాత ఆ అమ్మాయి కూడా చాలా మంచి వీడియోలు చేస్తుందండి న్యాచురల్గా అన్నీ, అది కూడా చూడండి బాగుంటాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవాళ కొంచెం హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటంటే నేను ఆ అక్కలతో మాట్లాడాను. అక్కతో మాట్లాడినప్పుడు అక్క చాలా బాగా మాట్లాడిందంటే మా తమ్ముడు చనిపోయాడు అన్నాను కదా, వాళ్ళ అక్కలు నలుగురు అనమాట. వాళ్ళతో మాట్లాడేపటికి పర్వాలేదురా బాగానే జరిగింది అంతా అని, అంత దూరం నుంచి నువ్వు కూడా రావడం కష్టమైనా ఇక్కడికి వచ్చినా ఇక్కడ కూడా నీకు కావాల్సిన సదుపాయాలు లేకపోవడం వల్ల ఇబ్బంది పడిపోతున్నావు, ఆ మధ్య నువ్వు బాగా ఇబ్బంది పడ్డావు. అవునండి, అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి ఆయాసం వచ్చేసింది, చాలా భయపడిపోయారు వాళ్ళందరూ. అంటే ఆ టైంలో నల్గొండ వెళ్ళాలి హాస్పిటల్కి వెళ్ళాలంటే, అందుకని వాళ్ళు కూడా ఇంకేం పెద్ద ఫీల్ అవ్వలేదు, నా గురించి అర్థం చేసుకున్నారు. నేను వెళ్ళలేదన్న బాధ నాలో ఉంది, అంటే నేను చూడలేకపోయానే, నా రక్త సంబంధికుల దగ్గరికి వెళ్ళలేకపోయానే అని బాధ అయితే ఉంది. కానీ ఏం చేస్తాం, ఇదిగోండి ఈ అమ్మాయే. ఈ ఛానల్ కూడా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది చూడండి. ఇంకా అలా జరిగిందన్నమాట. అయితే ఇంకా సింహాచలం గారు వచ్చారు కదా, ఇది శుక్రవారం అండి తర్వాత మళ్ళీ పలకరించడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు పాస్టర్ గారు కూడా వచ్చారు. ఇంకా ఆవిడతో మాట్లాడి, ఇంకా ఆయన కూడా ప్రార్థన చేస్తానంటే నేను కూడా కాసేపు కూర్చొని మాట్లాడి, ఇంకా ప్రార్థనలో ఏకీభవించి ఇంకా వాళ్ళందరితో మాట్లాడి వచ్చేసాను. ఇదండి వీడియో. ఆ రోజు నుంచి మనం అంటే సోమవారం ప్రేయర్ అయిపోయిన కానీ మంగళవారం వరకు, మళ్ళీ శుక్రవారం వరకు జరిగిన వీడియో అంతా ఇదన్నమాట. మీకు అన్నీ చెప్తాను కదా మరి మన ఇంట్లో విషయాలు, ఇంక ఇవి కూడా పెడదామనేసి పెట్టాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీ వాళ్ళకి ఎవరికైనా సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఆశిస్తున్నాను, అంటే కొంచెం ప్రయత్నం అయితే చేస్తున్నాను, ఇందులో సక్సెస్ అవుతానో లేదో తెలియదు కానీ అవ్వాలనుకుంటున్నాను. ఉంటానండి.